South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
అది నేను ఏ జన్మలో పుణ్యం చేశానో తెలియదు కానీ నా సబాస్టియన్ నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చారు.
Okay.
So thanks to Sebastian and producer.
అంటే ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అనుకుంటున్నారా ఇది సినిమాతో?
గారు. అండ్ నేను సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పనండి, అంటే చేస్తాను తెలుగు సినిమాలు. ఇప్పుడే మన మన శ్రీహరి గారు అబ్బాయి హీరోగా ఒక మన బాలాజీ డైరెక్టరు, దాంట్లో ఒక మంచి క్యారెక్టర్ చెప్పారు నాకు, ఏదో ఇలాగే చాలా బాగుంది ఇలాగే ఇలాగా.
ఓకే.
ఆ శ్రీహరి గారు చెప్పగానే నాకు కళ్ళు నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఆ తల్లి పాపం శాంతి గారు ఇద్దరు పిల్లలతో ఎంత కష్టపడింది.
అవును.
నాతో మాట్లాడింది ఫో ఫోన్లో, అన్నయ్య ఎందుకు ఏంటైనా రాలేదు నేను అని. వచ్చి ఏం చేయమంటావమ్మా, ఏం అడగమంటావు చెప్పు, వాడే లేదు. నాకు చాలా ఇష్టమైన ఒక ఫ్రెండ్ ఆయన హైదరాబాద్లో.
అవును అవును
నా క్యాట్ నేను నా డేట్ లేదంటే శ్రీహరి గారు, శ్రీహరి గారు, శ్రీహరి గారు లేదంటే ప్రకాష్ రాజ్. అప్పుడు ఇలా ఎండ వెళ్ళేది.
అవును అవునండి.
చరణ్ రాజ్ గారు బిజీగా ఉన్నారు ఆ పెద్దన్నయ్యలో, ఈ క్యారెక్టర్ ఎవరు, మళ్ళీ ఎవరు, శ్రీహరి గారు, ఆయన కూడా బిజీగా ఉన్నారు, మళ్ళీ ఎవరు ప్రకాష్ రాజ్, అప్పుడు up up upcoming Prakash Raj. So ఇలాగా జరిగేది అప్పుడు.
అవునండి, నాకు గుర్తుంది.
అంత ఫుడ్ మనం పంచుకొని తినేవాళ్ళు.
అంతే అంతే అంతే. ఫస్ట్ చాయిస్ మీరు, మీరు దొరకకపోతే శ్రీహరి, శ్రీహరి తర్వాత ప్రకాష్ రాజు.
ఈ అవును సార్, అవునండి. తర్వాత ప్రకాష్ రాజ్, అవునండి ఆ టైంలో అప్పుడు ఉండేది, అవునండి అప్కమింగ్.
అప్పుడే ప్రకాష్ రాజు ఇంకా అప్కమింగ్లో ఉన్నాడు,
ఆ తర్వాత ప్రకాష్ రాజ్ బాగా చేశారు, శ్రీహరి గారు కూడా బాగా హీరో అయ్యారు.
బాగా సక్సెస్ అయ్యాడు. శ్రీహరి కూడా హీరో అయ్యాడు, బ్రహ్మాండ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యాడు.
అవునండి, చాలా హీరో అయ్యారు. అవునండి, అయ్యో బ్యూటిఫుల్ హీరో.
అవును.
సూర్యుడిలో మేము మనం ఇద్దరు చేశామండి ఆ క్యారెక్టర్, ఇద్దరు మనమే ఇద్దరు హీరోలాగా ఉంటాం దాంట్లో. అది సో హీరోలు ఇద్దరు.
హీరోలో ఉండడం అంటే హీరోలో మీ ఇద్దరు.
సో బాలాజీ గారు డైరెక్టర్ గారు శ్రీహరి గారు అబ్బాయి పేరు చెప్పగానే నేను చేస్తానే ఈ క్యారెక్టరు శ్రీహరి కోసం చేస్తాను, because my my lovely friend he was he was the gem of a man sir.
Yes yes exactly
సినిమాలో ఆయన పుట్టుకు ఎందుకు పుట్టాడో తెలియదు నాకు. సినిమాలో అలాంటి మనిషిని చూడేది చూసే చాలా తక్కువ.
కరెక్ట్. సినిమాల్లో అలాంటి మనుషులు ఎదురవడం కష్టం.
He is not అవును, he is not selfish.
Yes,
ఎప్పుడు అన్నయ్య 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 అని ఆయన అది చెప్పలేనండి. I cannot express his feelings అండి.
చెప్పలేం. అవును, నేను I understand, ఎందుకంటే నాకు శ్రీహరి నాకు కూడా బాగా క్లోజ్, బాగా క్లోజ్.
అవునండి, మీకు కూడా చాలా ఎవరు కూడా అండి ఇండస్ట్రీ చిన్న ఒక చిన్న ఒక డ్రైవర్ నుంచి ఒక ప్రొడక్షన్ బాయ్ నుంచి అందరినీ నవ్వించేవాడు.
అవును,
అలీ గారు అలీ గారు ఆయన ఆయన ఇద్దరు కలిశారంటే అండి అయిపోయింది. ఇంకా ఇంకా మనం చచ్చిపోవాలి, ఆ క్యారెక్టర్ పోయింది అంతే, చేయలేము.
అంతే అంతే.
యాక్టింగ్ చేసేప్పుడు నవ్వేవాళ్ళం.
అవును
సో అంత అంటే అది ఒక టైం అండి అంతే.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఇంత షార్ట్ టైంలో రియలీ బ్రదర్ వెళ్ళిపోయాడు, చాలా ఫీల్ అయ్యాను.
అవును. ఇప్పుడు నార్మల్గా నార్మల్గా అంటే మీరు ఎక్కువ ఫ్రెండ్షిప్కి విలువ ఇచ్చే మనిషి, అండ్ శ్రీహరి కూడా అంతే విలువ ఇచ్చే మనిషి.
అవును సార్, అవును చాలా, అవును సార్, అవును sir, hundred yes yes sir.
అంచేత hundred percent it's a loss మనందరికీ కూడా, ఒకరికని కాదు.
ఇండస్ట్రీ ఒకటే లాస్ కాదు సార్, చాలా మంది చాలా ఫ్రెండ్స్కి అందరికీ.
తర్వాత మెయిన్ వాళ్ళ ఫ్యామిలీకి, ఎందుకంటే చిన్న పిల్లలు అప్పుడు ఆయన ఉండుంటే ఈరోజు పెద్ద నిజంగా ఇంకా బాగుండేవాడు.
చిన్న పిల్లలు అసలు వాళ్ళ ఎంత బలం వాళ్ళకి అరుండి ఉంటే.
మొన్ననే శాంతితో మాట్లాడాను. శాంతి నా is like నా మోర్ దెన్ సిస్టర్.
అవును.
నేను వాళ్ళిద్దరితో వర్క్ వర్క్ చేశాను, షూటింగ్ చేశాం, ఇద్దరు సినిమాలు చేశానండి కన్నడలో అక్కడ ఇక్కడ అని.
అవును.
కానీ శాంతి నేను ఒకే మాట్లాడింది, అన్నయ్య ఏంది ఏమన్నయ్య అసలు ఇప్పటిదాకా ఒక్క ఒక్క ఫోన్ కూడా చేయాలి, ఏం చేయమంటావు అమ్మా, ఎలా ఏం అడగమంటావు, ఇంట్లో దేవుడు లేడు, మళ్ళీ నేను గుర్తు పెడితే మళ్ళీ నువ్వు ఏడుస్తూ కూర్చుంటావు, నేను ఎలాగ మాట్లాడాలి చెప్పు అని.
అవును, ఏమని మాట్లాడతారు?
అవును సార్, ఎలా చూస్తాను నా ఫ్రెండ్ డెడ్ బాడీ డెడ్ బాడీని చెప్పండి, సీరియస్గా డెడ్ బాడీ ఎలా చూస్తాను నేను?
ఏమని మాట్లాడతారు? అవును,
నేను చూడలేకపోయాను, నేను నేను రానా చెప్పాను. చాలామంది ఫోన్ చేశారు నాకు, this is unbearable అని.
అన్బేరబుల్.
అవును సార్.
అన్బేరబుల్. ఇప్పుడు మీరు దాదాపు నలభై ఏళ్ళు అయిపోయిందా ఇండస్ట్రీలో?
ముప్పై thirty six thirty eight years, almost అవును, టచింగ్
forty, almost touching forty. మీ పరాజితనా?
Parajita first eighty three అండి.
Eighty three eighty Forty years, అందుకే ఫార్టీ అన్నాను నేను.
eighty three అంటే ఇప్పుడు forty years. Forty years correct correct.
ఈ ఫార్టీ ఇయర్స్ లైఫ్ను ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు?
సార్
నలభై ఏళ్ళు అంటే ఒక మనిషి జీవితంలో చాలా పెద్ద పీరియడ్.
అవును సార్. సార్ మినిమం అంటే minimum twenty to twenty five years నేను ఎక్కడో అని తెలియదండి. ఇక్కడ తెలుగు, అక్కడ ఓరియా, ఇక్కడ బెంగాలీ, అక్కడ హిందీ, ఇక్కడ మలయాళము, ఇక్కడ తమిళు, అక్కడ కన్నడ.
కన్నడ.
ఫ్లైట్లో నిద్రపోయేవాడిని సార్ నేను త్రీ అవర్స్ టూ అవర్స్ అంటే ఇక్కడ జర్నీ చేయాలంటే.
అవును.
ఎప్పుడు పిల్లలు చూసేది చాలా తక్కువ అండి ఇంటికి. అప్పుడప్పుడు వైఫ్ వచ్చేవారు, కానీ పిల్లలు చిన్న చిన్న పిల్లలు అండి. సో
వాళ్ళు ఎదగడం చూడలేదు.
అంటే I was so lucky that my I got a beautiful wife అండి. వైఫ్ గురించి because the family she made a beautiful home అండి. She home maker and not bothered about me. మీరు వెళ్ళండి, మీ ఇంత కష్టపడొద్దు, హౌస్ ఇప్పుడు కూడా చెప్తారు ఎందుకు కష్టపడతారు అంత అని. So this is what like అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఎక్కడున్నాను తెలియదు యాజ్ అ ఆర్టిస్ట్గా.
అవునండి.
ఆ క్యారెక్టర్లో ఉండేవాడిని. పలాంటి పౌరుషం థర్టీ ఫైవ్ డేస్ రాజమండ్రి, నేను కృష్ణంరాజు గారు, రాధిక గారు, సరే ఇక్కడ పోలీస్ బ్రదర్స్ వైజాగ్, సో ఇలా సార్ పీపుల్స్ ఎన్కౌంటర్ అరకులో.
అరకు అరకు ఉషాకిరణ్ వాళ్ళు.
అవునండి. సో ఇలాగా సి వెరైటీ ఆఫ్ క్యారెక్టర్స్ అండి.
అవును.
And everywhere Charan Raj was seen different.
Yes, మీరు చిరంజీవితో చేసిన స్వయం కృషి కానీ, నాగార్జున
అవునండి, చిరంజీవి గారితో చేసిన స్వయం కృషి ఎంత బాగుంది సార్ అది. నాకు ఆయనకి అలా ఉంటుందండి.
అవును, ఆ జూలు టోపీ
you are మీ పెట్టుకొని అలాగంటూ స్టైల్ అంటూ అది అంటే అవన్నీ డైరెక్టర్ గారు చెప్పిన స్టైల్ అది. అంటే బట్ నేను నాకు సూట్ అయింది అది.
అవును,
చాలా మంది చేస్తారండి, సూట్ అవ్వదు
అది. సూటబిలిటీ
పర్సనాలిటీ కావాలి కదా సార్.
అవును, సూటబుల్.
అది. అవును
అయితే మీరు ఈ ఇన్నాళ్ళ కెరీర్ వెనకాతలు ఒక్కసారి తిరిగి చూసుకుంటే మీరు దాదాపు ఏడెనిమిదేళ్ల పాటు ఫుట్పాత్ల మీద పడుకుని ఆర్టిస్ట్ అవడానికి పంతంగి పంతంగా
అవును సార్ పంతంగా ఒక చిన్న చిన్న బెట్ అండి అంతే. నా ఫ్రెండ్ దగ్గర బెట్టు నేను ఫిల్మ్ యాక్ట్ నా నేను గ్యాదరింగ్లో నేను ఇలా ఎల్విస్ ప్రిస్లే డ్యాన్స్ చేశాను గిటార్తో. మళ్ళీ ఒక డ్రైవ్ డాక్టర్ది ఒక ప్లే చేశాను, మళ్ళీ ఒక పాట పాడాను. మూడుకి మాకు నాకు ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్. గ్యాదరింగ్ అయిన తర్వాత నా క్రికెట్ అంతా ఆడేసి ఈవినింగ్ కూర్చున్నామండి అందరూ ఫ్రెండ్స్. అక్కడ ఒక ఫ్రెండ్ వీరు ఖానాపూర్ అని ఆయన చెప్పాడు, ఆ, బొమ్ము బొమ్మ అంటే బ్రహ్మానందన్.
అవును, మీ పేరు బ్రహ్మానంద కదా? అదే.
ఆ, చాయ్ స్టేజ్ మీద ఏంట్రా అలా ఉన్నావు గిటార్తో ఎల్విస్ ప్రిస్లే స్టైల్లో, నువ్వు సినిమా ట్రై చేయి అన్నాడు. ఇంకొక నా ఫ్రెండ్ బ్రాహ్మిన్ వాడు, గురు భట్ అని, వాడు హ్యాండ్సమ్, షమ్మీ కపూర్లాగా ఉండేవాడు అప్పుడు వాడు.
ఓకే.
మంచి హైట్ వెయిట్, మంచి మంచి కలరు, మంగళూరేను. వాడు ఒక మాట అన్నాడు, నీ ముఖం చూసారా నువ్వు వెళ్ళి హీరో అవుతావా అని. అది నేను ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు సార్. లేకపోతే నేను ఇప్పుడు ఈ రోజు ఇక్కడ కూర్చునేవాడిని కాదు. Because of him only, Gururaj Bhat కోసం నేను వచ్చి ఈ రోజు యాక్టర్ అయ్యాను సార్.
ఒక ఫ్రెండ్
నేను చెప్పాను, అరే అలా చెప్పొద్దు, ఒక మనిషి అనుకుంటే ఏమైనా చేయగలడు, నేను చేస్తాను రా. యాక్చువల్లీ మంది టింబర్ మర్చెంట్ అండి.
ఓకే.
నాన్నగారు హ్యాండిక్యాప్. నేను బీకామ్ చేసుకుంటే డాడీ హెల్ప్ చేద్దాము, ఫైవ్ సిస్టర్స్, సో హెల్ప్ చేద్దామని నేను I was in that time.
అవునులేండి.
మనకి ఇదంతా లేదు, సినిమా లేదు.
అదే మన హోమ్ బిజినెస్ ఉంది కదా.
అవును అవునండి. సో ఇది రాగానే with in six month escape అండి బె- బెళగాం నుంచి.
ఎవరు, మీరే?
నేను.
ఓకే.
ఒక సిక్స్ థౌసండ్ రూపీస్ పెట్టారు డాడీ, ఏదో లోడ్ వస్తుందని, వుడ్ లోడు మనం తీసుకుని ఎస్కేప్ అయిపోయాను. ఎందుకంటే వీళ్ళు టార్చర్ భరించలేకపోతున్నా. పీయూసీ ఫస్ట్ ఇయర్ వెళ్ళాను, వెళ్తే అందరూ నాకు టార్చర్ పెడుతున్నారు. ఏంటి ఆ, హీరో వచ్చాడు చూడు, మగ చూడు నాకు కొడుకు అంటే వాడు బట్టు అనేవాడు. ఇద్దరు ఒకే ఒకే క్లాస్లో ఉండేవాడు.
ఓకే.
అంటే ఊరికే ఫ్రెండ్షిప్లో
అదే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా.
వచ్చేసాను సార్, బెంగ ఇది బె- బె- బెంగళూరు వచ్చాను. డే అండ్ నైట్ కష్టపడ్డాను సార్. నైట్ ఆర్కెస్ట్రాలో పాట పాడేవాడిని, నైట్ క్లబ్లో పాడేవాడిని.
డబ్బులు సంపాదించడానికి.
డబ్బు, ఫుడ్ ఫుడ్ కోసం.
ఫుడ్ కోసం.
ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఇచ్చేవారు సార్ అప్పుడు. శివరంజని పిక్చర్ సూపర్ హిట్ అండి, ఆ, మోహన్ బాబు గారు, దాసరి గారిది.
జయసుధ.
ఆ, ఆ- ఆ- ఆ పాటలన్నీ పాడేవాడిని నేను ఆ నైట్ క్లబ్లో.
అవునా? శివరంజని, నవరాగిణి.
శివరంజని, ఆమా, మీ అమ్మవాడు అదన్నీ పాడేవాడిని.
మీ అమ్మవాడు క- నా కోసం కానీ ఉన్నాడు.
ఆ, అది because అవన్నీ బ- మన బ- బార్లో బాగుంటాయి పాడితే అని ఎంజాయ్ చేసేవాళ్ళు సార్.
అవును,
సో అవన్నీ రిపీట్ నాకు five five rupees ten rupees, అప్పుడే ట్వంటీ రూపీస్ కొత్త నోట్ వచ్చిందండి అప్పుడు.
ఓకే.
సో అలాగ వచ్చేదండి. సో అది అలాగే నేను బతికానండి. సో అవన్నీ ఎయిట్ ఇయర్స్ అండి.
ఎయిట్ ఇయర్స్ అలాగే బతికారండి?
అసలు రూమ్ లేదు, రెంట్ కట్టలేదు, బయట బయట పంపించేవాళ్ళు, ఫుట్పాత్ మీద పడుకునేవాడిని, పోలీసు వచ్చి లేపేవాళ్ళు, గార్డెన్ వెళ్ళి పడుకుని దోమలు దోమలు కుడుతున్నాయి.
దోమలు.
ఒకే ప్రాబ్లం అండి, పేపర్ వేసుకుని పడుకునేవాడు. ఒక చిన్న పేపర్ నా చేతిలో ఎప్పుడు లాగా ఉండేది, అదే నా బెడ్షీట్. సో అలాగా that was like అప్పుడు నాకు బిఎస్ రావు అని ఒక గ్యాస్.
కాదు సార్, ఈ టైంలో మీ ఇంటి వైపు నుంచి ఎంక్వైరీ రావడం, ఏరా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
లేదు సార్, డాడీ ఏంటంటే sir five days weekly fasting అండి.
సినిమా అంటే అస్సలు లేదు అస్సలు. అన్న దేవుడిలా ఉండేవాడు. Eighty nine years was happily lived. ఆయన ఈ సినిమా యాక్టర్ అనగానే నేను ఒక్కసారి వెళ్ళానండి. త్రీ ఇయర్స్ తర్వాత వెళ్ళిపోయా ఒకసారి, అమ్మని చూసే చూసుకొని వస్తామని. నాన్నగారు బాగా కొట్టేశారు పట్టుకుని. వచ్చేసాం మళ్ళీ, వెళ్ళలేదు. తర్వాత ఈ నైట్ పబ్లో నేను పాడేటప్పుడు ఈ క్యాబరే ముందు ఒక ఎయిట్ నైన్ సాంగ్స్ పాడతారండి, అందరూ వచ్చి కూర్చోవాలని. అప్పుడు నేను అక్కడ పాడేవాడిని ముఖేష్ సాంగ్, ఓల్డ్ సాంగ్ అని. అక్కడ బెళగాం నుంచి కొంచెం యంగ్ బాయ్స్, నా కింద కొంచెం పెద్దవాళ్ళు అక్కడ వచ్చి క్యాబరే చూడడానికి వచ్చేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు నన్ను చూసి అక్కడే వెళ్ళి మొన్న మా నాన్నగారు చెప్పారు, ఏంటయ్యా మీ కొడుకు ఇలాగా ఫుల్ క్యాబరేలో పాడుతున్నాడు, అక్కడ అమ్మాయితో డ్యాన్స్ చేస్తున్నాడు, అలాగే ఇలాగని.
క్యాబరేల్లో పాడుతున్నాడు,
మా డాడీ ఒకే మాట చెప్పారంట, నాకు ఉండేది నైన్ కిడ్స్, వాడు పుట్టలేదు నాకు, is not my son, ఆయన చెప్పొద్దు వెళ్ళాను.
oh
అది నేను ఎయిటీ త్రీలో సినిమా సూపర్ హిట్ పరాజిత, నేను బెళగాం వెళ్తే డాడీ వచ్చి పట్టుకున్న కట్టు బాగా ఏడ్చారండి. ఏడ్చేసి ఆయన చైను డ్రెస్ని తీసుకోపోయాను. సో అప్పుడు ఏమైందంటే వాడు వచ్చాడు, నా కొడుకు ముస్లిం వాడు, వాడు చూడరా వీడే పర్వీజ్ చెప్పాడు నాకు ఇలాగ చెప్పాడని. వదిలే డాడీ ఏదో తెలియకుండా చెప్పున్నాడు ఆయన.
మీ మీద రిపోర్ట్ చేసినాడు.
రిపోర్ట్ చేసిన వాడు వాడు కూడా వచ్చి సారీ సార్ అని అని చెప్పాడు నాకు.
ఓకే,
సారీ, గెలిచాను కదా సార్ నేను.
అప్పుడు ఇంకేముంది, మీరు పెద్ద యాక్టర్ అయిపోయారు.